ఓం నమ శివాయ. ఈరోజు మనము దేవప్రయాగ గురించి చెప్పుకుంటాము. ఈ దేవప్రయాగ మూడు నదుల సంగమాన్ని మనకు చూపిస్తుంది. ఈ నదుల పేర్లు అలకనంద నది, భగీరథ నది, అంతర్గతంలో గంగా నది ఉంటుంది. ఈ మూడు నదుల కలయిక సంగమమే దేవప్రయాగ. ఈ దేవప్రయాగ విశిష్టత ఎందుకు ఇంత ముఖ్యం అంటే, శ్రీరాముల వారు రావణ సంహారం తర్వాత బ్రాహ్మణహత్య పాపమని ఈ నదిలోకి వచ్చి ఆయన స్నానం ఆడి బ్రహ్మవరం తపస్సు కోసం ఇక్కడ తపస్సు చేశాడు. ఇదే ఈ రాయి మీదే కూర్చొని ఆయన శ్రీరాములంతటి వారే బ్రహ్మవరం కోసం తపస్సు చేశారు. ఈ రాయి మనం చూడొచ్చు. ఇప్పటికీ ఈ రాయి అలాగే ఉంది. ఇక్కడ రాములవారి గుడి ఉంటుంది. ఈరోజు చాలా.